Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈరోజైతే సాల్టెడ్ బటర్తో పాటుగా నెయ్యిని కమ్మగా ఎలా చేసుకోవాలనేది మీకైతే చూపిస్తానండి. ఇంకా ఈ బటర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను ముందే వీడియోలో అప్లోడ్ చేశానండి. ఇంకా ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి వెళ్ళి మన ఛానల్లో ట్రై చేయండి. ఈ విధంగా అయితే బటర్ తయారు చేసుకున్న తర్వాత మనకి ఎంత సాల్టెడ్ బటర్ అవసరమో అంతవరకు అయితే నేను ఒక గిన్నెలోకి అయితే ఈ బటర్ని తీసుకుంటున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపుతో పాటుగా కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మొత్తము కూడా బీట్ చేసిన విధంగా కలుపుకోవాలి. ఇదంతా కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా అంతా కూడా చేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాల్టెడ్ బటర్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇక ఈ బటర్ బయట కొనాలి అంటే చాలా రేటు ఉంటుంది. మనం ఇంట్లోనైతే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈసారి చూశారు కాబట్టి నెక్స్ట్ టైం మీరు తయారు చేసుకోండి. మీకు షాపుల్లో కొన్న విధంగానే ఈ బటర్ ఫ్లేవర్ అనేది ఉంటే మాత్రం నాకు కామెంట్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక నేను దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇప్పుడు మనం నెయ్యి తయారు చేసుకుందాం. నెయ్యి తయారు చేసుకోవాలంటే బటర్ని ఒక మందంపాటి కళాయిలోకి తీసుకొని చిన్న మంట మీద ఇదంతా కూడా కరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మంట ఎప్పుడు కూడా పెద్దగా ఉండొద్దండి. అలా పెట్టామంటే నెయ్యి పూర్తిగా కాకముందే మాడిపోతుంది, స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మరిగేటప్పుడు ఇందులోకి 4-5 లవంగాలు యాడ్ చేసుకోండి. ఈ ఒక్క ఐటెం దీంట్లోకి వేశారంటే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ఇదంతా కూడా చిన్న మంట మీద కరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మనం నెయ్యి కొనడానికైనా బటర్ కొనడానికైనా ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం. అలా కాకుండా పాల మీద మీగడ రోజు కొద్దిగా తీసుకుని ఒక డబ్బాలోకి పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పడేయండి. మీకు నెల రోజులు అయ్యేసరికి అది ఒక గిన్నెడంత తయారవుతుందండి. ఆ నెలకి సరిపడా నెయ్యి కానీ క్రీమ్ కానీ మీకు ఏదంటే అది రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక నెయ్యి విషయంలోనే కాదండి, డబ్బులు కూడా అంతే అండి. ప్రతిరోజు ఒక 10 రూపాయలు మీరు ఒక డబ్బాలో వేయడం అలవాటు చేసుకోండి. అది కొన్ని రోజులైన తర్వాత మనకి తెలియకుండానే కొంత మొత్తం అనేది తయారవుతుందండి. ఇది మనమే కాదండి, మన పిల్లలతోటి కూడా మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి. ఇది ఇప్పటిది కాదండి, వెనకటి వాళ్ళైతే కంపల్సరిగా ఒక గల్లా గురికి పెట్టేవారు, చక్కగా అందులో చిల్లర డబ్బులు అనేది వేపించేవారు. మీకు గుర్తుందో లేదో, మా చిన్నతనంలో అయితే నేనైతే ఖచ్చితంగా వేసేదాన్ని. ఫ్రెండ్స్, ఇంకా చూశారు కదండి, నెయ్యి అనేది ఈ విధంగా ఉంది. ఇంకా మీరు ఇప్పుడు చూశారు కదా, ఇది ఇంకా ఒక 5 నిమిషాలు అనేది మరగాలి. మనకి నెయ్యి అంతా అయిన తర్వాత పైన నురగలాగా రావాలండి. అలా వచ్చిన తర్వాతనే మనం స్టవ్ కట్టేయాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి.
ఫ్రెండ్స్, నెయ్యి గురించి అయితే మీకు కొన్ని ఆరోగ్య విషయాలు తెలియజేస్తాను. నెయ్యిని ప్రతిరోజు ఆహారంలో తీసుకుంటూ ఉండడం వల్ల మన ఒంట్లో ఎన్నో రకాల రోగాలనైతే నయం చేసుకోవచ్చండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. అంతేకాకుండా గుండె జబ్బు సమస్యతో బాధపడే వారికి నూనెకి బదులుగా నెయ్యితో చేసిన ఆహార పదార్థాలు తినడం వల్ల మనలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. ఇంకా వెనకటి వారైతే ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు పాలల్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తాగేవారండి. అలా వాళ్ళు రోజు చేయడం వల్లనే వాళ్ళు చాలా కాలం జీవించగలిగారనేది చాలా మందికి తెలిసిన విషయం. ఇంకా ఇప్పటి వారైతే ఎవ్వరూ కూడా అలా పాలలో నెయ్యి వేసుకొని తాగడానికి అంతగా ఇష్టపడరు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నెయ్యి అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి స్టోర్ చేసుకుంటే ఎంతో కమ్మటి వాసన ఉండే నెయ్యి చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బయట షాపుల్లో దొరికే నెయ్యి చూడడానికైతే బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. కాకపోతే అది కల్తీదా లేదా స్వచ్ఛమైందా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. చూడడానికి చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, కానీ తింటుంటే అదొక భయం, అది మంచిదా కాదా అని. అది ఎలా తెలుసుకోవాలనేది అయితే నేను మీకు తర్వాత చూపిస్తానండి. ఇంకా ఇప్పుడైతే మనం బటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దీంతో మనం రకరకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. చక్కగా బటర్ బ్రెడ్ మీద పెట్టుకునైనా తినేయొచ్చండి. ఇంకా నేనైతే ఇప్పుడు మీకు దోశ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది Amulbutter ఉంటుంది కదండి, సేమ్ అదే విధంగా ఉంటుందండి. మీకు డిఫరెన్స్ అనేది ఎక్కడా కూడా తెలియదు. ఇలా తయారు చేసుకున్న ఈ బటర్ తోటి బ్రెడ్ మీద పెట్టుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే టిఫిన్స్లలో కానీ మనకి ఏ విధంగా అయినా కానీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చాలా రోజుల వరకు ఇది ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీకు ఎక్కువ మోతాదులో ఉంటే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొద్ది మోతాదులో ఉంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ సరిపోతుంది. మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు దీంతో ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎంతో సింపుల్గా మన ఇంట్లోనే బటర్ని నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఇక నేనైతే మసాలా దోశలు ఈ బటర్ వేసుకుని అయితే కాలుస్తున్నాను. ఫ్రెండ్స్, మసాలా దోశలో మసాలా చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇంకా దీనికోసమని ఆనియన్ తీసుకోవాలి, అందులో 4-5 కిస్మిస్ వేసుకోవాలి, కొద్దిగా పుట్నాల పప్పు, కొంచెం జీలకర్ర సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేసామంటే దోశ మధ్య వేసే మసాలా అయితే రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా దోశ వేసుకుని పైన మసాలా అప్లై చేసి కొద్దిగా బటర్ వేసి కాల్చామంటే ఆహా, ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా చాలా సింపుల్గా సాల్టెడ్ బటర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా మన చేతులతో చేసుకున్న ఏదైనా కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది కదండి. ఇంకా నేనైతే ఈ విధంగా దోశ మధ్యలో బటర్ వేసుకుని అయితే కాల్చుకొని తింటున్నాను. ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే మాత్రం కామెంట్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.